ఈరోజు బాలాజీ నగర్ మండలం బాలాజీ నగరు పదిహేనో డివిజన్ నందు కూటమి ప్రభుత్వ నాయకుల ఆధ్వర్యంలో పారిశుధ్య శుభ్రత కార్యక్రమం నిర్వహించడం జరిగినది. అనంతరం స్వదేశీ ఇంటింట స్వదేశీ ప్రతి ఇంట స్వదేశీ అనే కార్యక్రమం కూడా విజయవంతం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలోని భాగంగా అందరు నాయకులు పాల్గొన్నారు.
నా పేరు Minga Kiran Kumar, Bharatiya Janata Party Balanagar మండల అధ్యక్షుడిని. ఐదు డివిజన్లు మండల మా మండల కేంద్రంలో భాగంగా ఈరోజు పదిహేను డివిజన్ మన గణేష్ వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో, కూటమి కూటమి కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు ఈ శానిటేషన్ వర్క్ విజయవంతమైనది. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక వీధి శుభ్రత కార్యక్రమం తలపెట్టడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఇది స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో పొంగూరు నారాయణ గారు నెల్లూరుని పరిశుభ్రతంగా ఉంచాలనే ఒక ఆశయంతో ఆయన కూటమి నాయకులకి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పదిహేను డివిజన్ని ఒక వీధిని, సకల వీధిని ఈరోజు టేకోవర్ చేసి ఆ వీధిని శుభ్రత కార్యక్రమం చేయడం చాలా హర్షించదగ్గం. దీని ప్రజల్లో స్పందన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగ ప్రతి డివిజన్లో ప్రతి ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అందువల్ల నెల్లూరు పరిశుభ్రతంగా ఉండేదానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్న పొంగూరు నారాయణ గారికి, కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భారత్, జై స్వచ్ఛాంధ్ర.
మా మంత్రి గారు పొంగూరు నారాయణ గారి ఆదేశాలతో స్వచ్ఛాంధ్ర పరిశుభ్రత కారణంగా దాని కారణంగా ఈ మా డివిజన్లో పదిహేను డివిజన్లో ప్రతి వీధిలో రోజుకు ఒక వీధి పరిశుభ్రతగా ఉండాలని అదే దాని ఆదేశాల ప్రకారం ఈ వీధి పొందూరు శేషారెడ్డి గారి వీధిలో ఈరోజు పరిశుభ్రత కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ వీధిలో మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా ఎలాంటి చెత్త చెదారం లేకుండా కాలువలు డ్రైన్లు అంతా క్లీన్ చేస్తూ ఈరోజు ప్రజల్లో ఒక అవగాహన కల్పిస్తూ వర్షాకాలం జబ్బులు వచ్చే కారణంగా దోమల నివారణ కోసం ఫాగింగు, బ్లీచింగు, అలాగే చెత్త చెత్తను తొలగిస్తూ జేసీబీతో తొలగిస్తూ అన్ని కార్యక్రమాలు ఈ వీధిలో పరిశుభ్రంగా ఉండేదానికి ప్రజల్లో కూడా అవగాహన కల్పించేదానికి ఈరోజు ఈ వీధిలో అంతా క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఒక వీధిని మా పదిహేను డివిజన్లో అన్ని అన్ని వీధులు పరిశుభ్రంగా ఉండేదానికి ఒక మోడల్ డివిజన్గా తీర్చిదిద్దడానికి అందరి సహకారంతో చేస్తామని కోరుకుంటున్నాం.
ఈరోజు పదిహేను డివిజన్ నందు కొండూరు శేషారెడ్డి బజార్ అంటే చాకలి వీధి కూడా అంటారు దీన్ని. ఎన్డీఏ మిత్ర మన మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఇట్లా బీజేపీ తెలుగుదేశం పార్టీ సభ్యులు అందరం కూడా కలిసి ఈరోజు ఈ వీధిలో శుభ్రత పరిశుభ్రత అనే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ప్రతి ఇంటి దగ్గర ఎక్కడా చెత్త లేకుండా ఆ యొక్క ఇంటి పరిసర ప్రాంతాల్లో బ్లీచింగ్ చల్లడం కానీ స్ప్రే చేయడం కానీ ఇవన్నీ కూడా శానిటరీ సిబ్బందిని దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్క ఇంటి దగ్గర శుభ్రంగా ఉండేటట్టుగా మేము చూసుకున్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క మా ఎన్డీఏ కూటమి నాయకులందరం కూడా కలిసి
పదిహేను డివిజన్లో కొండూరు శేషారెడ్డి వీధిలో మంత్రి నారాయణ గారి ఆదేశాల మేరకు క్లీన్ అండ్ గ్రీన్ ఒక రోజుకు ఒక రోజు రోజుకు ఒక వీధి విధంగా ఈరోజు చేయడం జరిగింది. మొన్న ఆయిల్ బాల్స్, ఈరోజు ఏంటంటే క్లీనింగు, చెత్త, గార్బేజ్, నెక్స్ట్ ఏంటంటే బీచింగ్ చల్లడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ వానల సందర్భంగా ఈ దోమల వల్ల జ్వరం అవన్నీ రాకుండా ఉండే ఉద్దేశంతో ఈ రోడ్లన్నీ క్లీన్గా పెట్టుకోవాలనే ఉద్దేశంతో స్పాట్ స్పాట్ నగరంగా మా నారాయణ గారి ఆదేశాల మేరకు అందరూ ఈ బీఎల్ఏలు, బిఎల్సీలు, మహిళలు అందరూ అందరూ కలిసి ఉన్నారు. ఎవరున్నారో బీజేపీ నాయకులు వాళ్ళు కూడా అందరూ వచ్చి కలిసి చేస్తున్నారు. అందరికీ ప్రతిరోజు ఇలాగే వచ్చి ప్రతి వీధిలో ఇలాగే వచ్చి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
అనంతరం బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు కలిసి ఆత్మనిర్భర్ భారత్లో భాగమైన ఇంటింట స్వదేశీ ప్రతింట స్వదేశీ కార్యక్రమానికి సంబంధించి స్టిక్కర్లు ప్రతి ఇంటి గోడ మీద అతికించడం జరిగింది.